అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు నూట అరవై ఐదవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరీమణులందరికీ హార్దిక స్వాగతం, సుస్వాగతం. సారీ, ముందు మాటగా శ్రీమద్ భగవద్గీత రహస్యాలు తెలుసుకోవడం ద్వారా భగవంతుణ్ణి ప్రాప్తి చేసుకోవటమే కాకుండా వారికి చాలా ప్రియంగా అవ్వగలుగుతారు. పద్దెనిమిదో అధ్యాయంలోని అరవై ఎనిమిదవ శ్లోకము ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఏమి చేస్తే మీరు నాకు అత్యంత ప్రియంగా అవుతారు అన్న విషయాన్ని భగవంతుడు పద్దెనిమిదో అధ్యాయంలోని అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఈ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నారంటే, శ్రీమద్ భగవద్గీతని తత్వజ్ఞాన కోణంలో అర్థం చేసుకుని, అంటే గీతలో దాగి ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాలని చాలా స్పష్టంగా గ్రహించి తత్వజ్ఞాన కోణంలో ఉంటే అర్థమవుతుంది అనమాట. రహస్యాల ద్వారా మీకు తత్వజ్ఞానం అర్థమవుతుంది. ఈ కోణంలో అర్థం చేసుకుని అజ్ఞానములో ఉన్నటువంటి నా భక్తులకు ఎవరైతే ఈ రహస్యాలను, ఈ తత్వజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలియచేస్తారో అతని కంటే ప్రియుడు నాకింకా ఈ లోకంలో ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ లేడు అంటాడు. ఇది భగవాను వాచ, నేను చెప్పడం లేదు. ఒకసారి ఆ శ్లోకాన్ని వినండి. పద్దెనిమిదో అధ్యాయంలోని అరవై ఎనిమిదవ శ్లోకం. యయిమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయం నచ తస్మాత్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి. ఈ భూమండలం మీద ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ అతని కంటే గొప్పవాడు, అతని కంటే ప్రియమైన వాడు నాకు మరి ఒకడు లేడు. ఎవరంటే పరమం గుహ్యం. ఈ పరమ గుహ్యాతి గుహ్యమైన రహస్యాలు ఏవైతే ఉన్నాయో ఆ రహస్యాల్ని అర్థం చేసుకొని, మునిగిపుచ్చుకొని, అను అనుభూతిలోకి తీసుకుని వచ్చి ఆచరణ చేసి, అనుభవం చేసి, చక్కగా దివ్యంగా మన జీవితాన్ని తయారు చేసుకొని ఇతరులకి ఆ దివ్యతని పంచి పంచితే ఆ వారు చాలా గొప్పవారు, నాకు అత్యంత ప్రియులు అన్నారు. ఇది ముందు మాటగా మనం చెప్పుకున్నాం. గత ఎపిసోడ్లో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పుకున్నాం.
ఏమిటంటే భగవంతుడికి ఎవరు ప్రియము, స్త్రీలు ప్రియమా పురుషులు ప్రియమా అంటే, నేను ఏడు దివ్య గుణాలను, దైవీ గుణాలను ప్రత్యేకంగా నా గుణాలను నేను స్త్రీలకు ఇవ్వడము జరిగింది అన్నాడు. అందుకనే మనము చక్కగా ఆ శ్లోకంలో ఏం చెప్పారండి, ప్రపంచం యొక్క పరివర్తన సమయం అంటే కలియుగము నుండి సత్యయుగములోకి తీసుకొని వచ్చే ప్రక్రియ అంటే సంగమ యుగం అన్నమాట. ఇది సంధియుగము, ఆత్మ పరమాత్మల కలయిక యుగము. ఇప్పుడు మన శాస్త్రాలు ఏం ఘోషిస్తున్నాయి స్త్రీల గురించి? మన సమాజంలో మనుషులు ఏమనుకుంటున్నారు? మన యొక్క విధి విధానములో స్త్రీల గురించి ఏమైనా భావిస్తున్నామా అన్న విషయాన్ని ఒక్కసారి మనం పరిశీలిద్దాం. నేను ఈ విధంగానే గూగుల్లోకి వెళ్ళి జస్ట్ అడిగాను అనమాట. భగవద్గీతలో ఏడు గుణాలు ప్రత్యేకంగా స్త్రీలకు ఇవ్వడం జరిగింది, అందువలన స్త్రీలు గొప్పవారు, స్త్రీల ద్వారానే నేను విశ్వ పరివర్తన చేస్తున్నాను అన్నాడు కదా. ఇతర ఏదైనా శాస్త్రములో ఈ విధముగా స్త్రీల గురించి గొప్పగా చెప్పడం ఉన్నదా అని నేను ఒక ప్రశ్న వేశానండి గూగుల్కి. నిజంగా ఆశ్చర్యం వేస్తుందండి. చాలా మరి వేదాలలో ఉన్నటువంటి, ఉపనిషత్తుల్లో ఉన్నటువంటివి, మనుస్మృతి అని చెప్పి ఆ విధంగా అనేకమైనటువంటి శ్లోకాలు మన ముందు ఆ విధంగా మీరు కూడా టైప్ చేస్తే వస్తుంది. అంటే మనం వాస్తవంగా ఎప్పుడూ కూడా మనము ఆ ఈ పరిమితంగా అర్థం చేసుకోకూడదండి, మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఒక్కరి జీవితం మారినానండి ఈ యొక్క ప్రజెంటేషన్ యొక్క అర్థం ఉంటుందన్నమాట దీనికి. లేకుండా ఉంటే కేవలము ఒక లౌకిక భౌతికములో ఒక ప్రవచనం విన్నట్టుగా వినేస్తారు, ఈ చెవితో వింటారు, ఈ చెవితో వదిలేస్తారు, బాగుంది బాగుంది బాగుందంటే ఏమి బాగున్నట్లేదు. ఇది ఆచరణ గీత. అందుకని దీని ఏమంటారు, ఎంఆర్ఐ స్కానింగ్ అనండి, ఇలా సిటీ స్కానింగ్ అనండి, ఇలా సింపుల్గా ఎక్స్రే అనండి. మనకి బయటికి కనబడదు, దాని లోపలికి వెళ్ళాలి. అదే తత్వజ్ఞాన కోణం అంటే అది. జస్ట్ నేను రాసుకున్నాను, నిజంగా నాకే అందులో ఒకటో రెండో మీరు అర్థం చేసుకుంటారనుకుంటాను. మనుస్మృతిలో రాసుకోండి, మీరు దయచేసి రాసుకోండి. మనుస్మృతి అనే దాంట్లో మూడవ మూడు మూడవ చాప్టర్ అనుకుంటాను, మూడు పాయింట్ ఐదు ఆరు మూడు పాయింట్ ఐదు ఆరులో ఏముందో తెలుసునండి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే, ఇది అందరికీ తెలుసునండి, నాకు కూడా తెలుసును. ఎత్ర నా నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఇంతవరకే నాకు తెలుసును, కానీ తర్వాత రెండు పంక్తులు నిజంగా చాలా అద్భుతమైన విషయాన్ని తెలియచేస్తున్నాయి. ఒక్కసారి వినండి. ఎత్రైతాస్తు నా పూజ్యంతే అంటే ఒకవేళ పూజించకపోయినట్లయితే, అంటే అవమానానికి గురి చేస్తే, అర్థమైందండి. సర్వ సర్వాస్తత్ర ఫలాహ క్రియ అన్నాడు. నేను దీని యొక్క తాత్పర్యం కూడా రాసుకున్నాను. ఎందుకంటే మనకు కావాల్సింది శాస్త్రాలు మనం నమ్ముతున్నాం, కానీ శాస్త్రాల్లో ఉన్న విషయాలు నమ్ముతున్నామా? ఒక్కసారి చూడండి, ఏమనిచ్చారు? ఏ ఇంట్లో స్త్రీలను గౌరవిస్తారో అక్కడ దేవతలు నివాసము చేస్తారు.
ఏమంటే దేవతలు నివసిస్తారంట. ఎక్కడ స్త్రీలను గౌరవిస్తే దేవతలు నివసిస్తారు. ఎంత గొప్పవాడిని మనం అంటే మనుస్మృతి అంటే మనం మనం అనుకున్నటువంటి శాస్త్రమే కదా, మన విశ్వాసమును ఉంచుకున్నటువంటి శాస్త్రమే కదండి. ఆలోచించండి. ఇంకోటి దాని సెకండ్ సెంటెన్స్ చూడండి. అయితే ఎక్కడ స్త్రీలను గౌరవించరో అంటే అవమానానికి గురి చేస్తారో, అంటే బాధకు గురి చేస్తారో, ఇబ్బంది పెడతారో, కొడతారు, తిడతారు, అవమానం చేస్తారు, ఆ స్త్రీలని ఏడిపిస్తారు. అంటే ఏంటి? ఏ ఇంట్లో స్త్రీ ఏడుస్తుందో, బాధకి అవమానానికి ఆ విధంగా ఉంటుందో గమనించండి. ఇక్కడ ఏమిచ్చారో. అయితే ఎక్కడ స్త్రీలని అగౌరవంగా చూస్తారో అక్కడ కర్మలు ఫలించవు అన్నాడు. అంటే మనం చేసేటువంటి కర్మలకి పాజిటివ్ రిజల్ట్ రాదండి, ఫెయిల్ అయిపోతుంటాం. ఎందుకంటే ఆ యొక్క ఇప్పుడు మొదటి మొదటి తీసుకున్నట్లయితే ఎక్కడ స్త్రీని గౌరవిస్తారో అక్కడ దేవతలు వసిస్తారు. చూసారా, దేవతలు వసించే దగ్గర మన కర్మలు పాజిటివ్గా అవుతాయి, మనం సక్సెస్ పొందుతాం. ఈ సీక్రెట్ భగవంతుడు చెప్పినటువంటి సీక్రెట్ అర్థం చేసుకుంటే, అందుకని అక్కడ కర్మలు ఫలించవు అన్నాడు. నెక్స్ట్ ఇంకొకటి మూడు యాభై ఏడులో నేను శ్లోకం రాసుకోలేదు, కొంచెం కఠినంగా ఉంది అది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే నేను జస్ట్ క్యాజువల్గా ఏమన్నా ఉందా మన గీతలో ఇచ్చాడు కదా, మన మిగతా శాస్త్రాలు ఉంటుంది కదా, ఎందుకంటే సర్వశాస్త్రమై శిరోమణి గీత కదా అని అని చూసి అనుకోని జస్ట్ కొట్టాను క్యాజువల్గా. కొడితే మూడు శ్లోకాలు పెట్టాడు ముందు. ఈ రెండవ శ్లోకం చూడండి, మూడు యాభై ఏడు రాసుకోండి. మీరు ఇంకా డీటెయిల్లో వెళ్ళొచ్చు. మీరు మూడు యాభై ఏడు మనుస్మృతి అంటే మీకు వచ్చేస్తుంది, శ్లోకం వచ్చేస్తుంది. ఏ కుటుంబములో స్త్రీలు దుఃఖిస్తారో చూడండి, ఏ కుటుంబంలో స్త్రీలు దుఃఖిస్తారో దుఃఖిస్తారో ఆ కుటుంబము త్వరగా నశిస్తుంది అన్నాడు. ఎంత ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి ప్రకటన అండి ఇది. తర్వాత కానీ ఎక్కడ స్త్రీలు సంతోషంగా ఉంటారో ఆ కుటుంబం ఎల్లప్పుడూ వృద్ధి చెందుతుంది అన్నాడు. భగవాన్ వాచ్ లాంటిది, అందుకని అక్కడి నుంచే వచ్చాయి ఈ మనుస్మృతి అనండి, మిగతా వేదాలు ఉపనిషత్తులు అన్నీ అక్కడి నుంచి వచ్చాయి. నెక్స్ట్ మూడు అరవై రెండు, మూడు శ్లోకాలు, ఇంకా ఎక్కువ చెప్పను. స్త్రీలను గౌరవించే వ్యక్తి తన కుటుంబాన్ని బాగుగా పరిపాలిస్తాడంట. స్త్రీలను గౌరవించే వ్యక్తి తన కుటుంబాన్ని బాగుగా పరిపాలిస్తాడు. ఇదే వర్డ్ వర్డ్ టు వర్డ్ రాసుకున్నాను, మనకు అర్థమవుతుంది దీన్ని బట్టి. ధర్మపరంగా జీవిస్తాడు, చివరికి స్వర్గాన్ని పొందుతాడు. చూసారా, స్త్రీల ద్వారా స్వర్గ ప్రాప్తి రస్తు. ఇక్కడ బ్రహ్మకుమారిస్ కూడా స్త్రీల ద్వారానే ప్రతి ఒక్కరికి స్వర్గానికి ద్వారాన్ని, మార్గాన్ని, ప్రయాణాన్ని సులభంగా చాలా ఈజీగా ఆ రాజయోగ ఈశ్వరీయ జ్ఞానం ద్వారా చెప్తున్నారు. అందుకనే చూసారు ఈ విషయాలు మనం వర్తమాన సమాజంలో కూడా మన వాడుకలో కూడా మనం గమనించినట్లయితే, మనం ఏదైనా ఒక పెళ్లి కార్డు ఎవరికైనా ఇవ్వాలనుకోండి, ఇక్కడ ముందు శ్రీమతి అండ్ శ్రీ అని రాస్తాం. శ్రీ అండ్ శ్రీమతి ఎవరు రాయరు, మిస్సెస్ అండ్ మిస్టర్ అని రాస్తారు. సో అక్కడ అంటే స్త్రీని ముందు పెట్టడం ఆ మనుస్మృతిలో ఉంది. భగవద్గీతలో కూడా ఏడు దైవీ గుణాలు ఇచ్చాడు, స్పెషల్ క్వాలిటీస్, నా గుణాలు నేను స్త్రీలకు ఇస్తున్నానన్నాడు.
ఒకసారి అర్థం చేసుకోండి. ఎటువంటి ఏ విధంగా ఏమి సంశయాలు అక్కర్లేదండి. ఎందుకంటే మనుస్మృతి ఇచ్చింది, మీరు మీరు చూసుకున్న ఆ శ్లోకాలు అదే మీనింగ్ వస్తుంది. తర్వాత ఏమన్నాడు ఇక్కడ, పెళ్లి కార్డు గురించి చెప్పాను మీకు. మామూలుగా ఒక దేవీ దేవతల్ని వాళ్ళని ఒక భార్యాభర్తలుగా అంటే ఏంటి, లక్ష్మీనారాయణ అనుకోండి, సీతారాములు, రాధాకృష్ణులు, పార్వతీ పరమేశ్వరులు. అక్కడ ముందు ఎవరు వచ్చారు? లక్ష్మి, రాధ, పార్వతి, సీత వచ్చారు కదా. సో గౌరవించడం అంటే అదనమాట. అంటే మన వాడుకంలో కూడా, మాటల్లో కూడా మనము నారాయణ లక్ష్మి అనవండి, కృష్ణరాధ అనవండి, రామసీత అనవండి. చూసారా, అక్కడ కూడా మనం గౌరవిస్తున్నాం. ఇంకోటి ఏమంటాం, వందే మాతరం అంటాం. ఎక్కడైనా వందే పితరం అని కానీ వందే సోదరం అని కానీ అంటాము? వందే మాతరం. మాతరం అంటే స్త్రీ. అర్థమైందండి. ఇంకా ఏముందండి, మామూలుగా చూస్తే మన నదులు, మనం అన్ని నదులన్నీ ఒక బ్రహ్మపుత్ర నది తప్పించి అన్ని స్త్రీల పేర్లే వస్తాయి. మీరు గమనించుకోండి. గంగా నది, లేకపోతే కావేరి అనండి, కృష్ణవేణి అనండి, సరస్వతి అనండి, లేకపోతే కృష్ణానది అనండి, లేకుండా ఉంటే గోదావరి నది అని ఇలా. ఇంకోటి గుడిలో మనం పూజలు చేస్తాం. పూజలు చేసినప్పుడు కూడా స్త్రీల పేర్లే ఉంటాయి అన్నీ కూడా. అర్చన, పూజ, అర్థమైంది. అదే విధంగా అదే విధంగా ఏం చేస్తాము, అది పూజ అంటాం. పూజ అనే పేర్లు కూడా స్త్రీలకు ఉంటాయి కదా. ఏమంటే ఇంకేం పెట్టి ఆరాధన అంటాం. ఇవన్నీ కూడా మీరు ఎన్నైనా మీరు తీసుకోండి, మ్యాక్సిమం మీకు స్త్రీలే పెట్టుకున్నటువంటి పేర్లే మనకు కనబడతాయి. మన కవులు కూడా ఏం రాసుకున్నారండి మామూలుగా, మనం మామూలుగా సినిమా పాటలు కూడా చూసుకున్నట్లయితే ఒకానొక సినిమాలో ఒకటి రెండు పంక్తులు చూస్తే నిజంగా అది వాస్తవాన్నే ఆ కవి ప్రతిబింబించాడు అనిపిస్తోంది. ఉదాహరణకి మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ అన్నాడు. మగవాడు అనలేదు కదా. ఏమండి, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అన్నాడు. ఎక్కడైనా పిల్లవాడికి ఏదైనా చిన్న దెబ్బ తగిలితే అమ్మ అంటాడు, నాన్న అండు. అర్థమైందండి. తక్కువనే ఒక్కసారి అమ్మ అంటాడు. అదేవిధంగా మనకి ఈ విధంగా చూసినట్లయితే చూసారా, వందే మాతరం అని కానివ్వండి, ఈ విధంగా చూసినట్లయితే ఏ ఇంట్లో కూడా స్త్రీ దుఃఖపడిందంటే ఆ ఇల్లు సుఖంగా ఉండదు అని చెప్పి మనుస్మృతులు ఇందాక అనుకున్నాం. అందుకని ఈ విషయాలు భగవంతుడే మనందరికీ తెలియచేస్తున్నాడు, స్త్రీలని గౌరవించండి. అర్థమైంది. ఇక్కడితో మనం ఈ అంశాన్ని మనం ముగించుకుందాం. ఇప్పుడు రెండో అంశానికి వెళ్ళిపోదాం. రెండో అంశంలో మనం ఏమనుకుంటున్నాము, ఒక్క భగవంతుడే మనుషులను, అర్థమైందండి, ఏం చేస్తాడు, మనుషులను ఏం చేస్తాడండి, స్థితప్రజ్ఞుడి యొక్క స్థితికి తీసుకొని వెళ్తాడు. అందులో మనం రెండు మూడు శ్లోకాలు తెలుసుకున్నాం ఇప్పటికే. ఇప్పుడు మీకు మరొక శ్లోకం, రెండవ అధ్యాయంలోని యాభై నాలుగుతో మొదలుపెట్టాము. యాభై నాలుగు నుండి యాభై ఐదు కూడా మనం యాభై ఆరు అనుకుంటాను, యాభై ఆరు నేను చెప్తాను ఇప్పుడు. చాలా సులభం అండి, ఏమి సంస్కృతం లేదు, ఏమీ లేదండి, కేవలం బుద్ధి నేత్రం తెరుచుకుంటే చాలు, ఏమక్కర్లే. నేను అక్యురేట్గా ఆ పదాలు ఏం చెప్తున్నాయి అది నేను అర్థం చేసుకుంటాను అంటే చాలు. క్యాజువల్గా ఏదో చదువుకుంటే మళ్ళీ పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారం అయిపోతుంది. ఒక్కసారి గమనించండి, ఇది యాభై ఏడు అండి. ఆల్రెడీ మనం మూడు తెలుసుకున్నాం, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు తెలుసుకున్నాం. సర్వత్ర నభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి న ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఇది శ్లోకం అండి. అనభిస్నేహ, అనభిస్నేహ అంటే ఈ లౌకిక కోరికల నుండి దూరంగా ఉంటాడు. లాంగింగ్ ఫర్ మెటీరియలిస్టిక్ ప్లెజర్స్ అన్నాడు. లాంగింగ్ అంటే తీవ్రమైన కోరిక, అంటే దానిని నెరవేర్చుకోవడానికే తన జీవితాన్ని పణంగా పెట్టేస్తాడు, అంత కోరిక అన్నమాట. లాంగింగ్ ఫర్ మెటీరియలిస్టిక్ ప్లెజర్స్ అంటే సెన్సరీ ప్లెజర్స్ అన్నమాట. ఎస్ సర్వత్ర అనభి, అనభి అంటే ఏంటి? అవి దానికి దూరంగా ఉంటాడు. తత్ప్రాప్య శుభాశుభం. ఏమండి తర్వాత ఏమన్నాడు? మన జీవితంలో అన్నీ మనం అనుకున్నట్టే జరగవండి. అన్ని దుఃఖకరమైన సీన్స్ ఉండవు, అన్ని సుఖకరమైన సీన్స్ ఉండవు. ఈ కలియుగం యొక్క అంతిమ సమయంలో మన సంస్కారాల అనుసారంగా ప్రపంచంలోని ఎనిమిది వందల యాభై కోట్ల మనుషుల వారి యొక్క సంస్కారాల అనుసారంగా దాని యొక్క కర్మలు జరుగుతాయి, మాటలు మాట్లాడడం జరుగుతాయి, మనసులో సంకల్పాలు చేయడం జరుగుతాయి. అంతేకా ఎవరి సంస్కారాలు వాళ్ళవి, ఎవరికి వాళ్ళు ఆ కాలచక్రంలో తిరుగుతూ తిరుగుతూ జన్మ జన్మలుగా వస్త్రాలను మార్చుకుంటూ ఆ విధంగా కర్మలు చేసుకుంటూ అందులో ద్వాపర యుగం నుండి దేహాభిమానంలో పడిపోయి అక్కడ నుండి కొంచెము ఆ వంకర టింకర కర్మలు కూడా చేసుకుంటూ విషయ వికారాల వలయంలో చిక్కుకొని ఆ విధంగా అత్యధిక శాతములో తప్పుడు కర్మలే చేస్తున్నారు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు? శుభము గాని అశుభము గాని ఈ రెండు జరుగుతాయి నాయన, యాక్సెప్ట్ చేయాలి ముందుగా. మనం నాకు ఎప్పుడు అశుభం జరగకూడదు, నన్ను ఎవరూ అవమానించకూడదు, నన్ను ఎవ్వరు ఏ మాట అనకూడదు, అందరూ నన్ను గౌరవించాలి. అటువంటి సీన్ మీ కలియుగం యొక్క అంతిమ సమయంలో ప్రపంచంలో ఉన్న చాలా గొప్ప వాళ్ళకు కూడా దొరకదండి. ఇలా అంబానీ అర్థమైందండి. తత్తత్ ప్రాప్య శుభాశుభం నాభినందతి న ద్వేష్టి అన్నాడు. అంటే మంచి జరిగితే శభాష్, కంగ్రాచులేషన్స్, ఆల్ the best అండి, వెరీ హ్యాపీ, మీరు ప్రమోషన్ వచ్చిందంట కదా, పార్టీ ఎప్పుడు ఇస్తారు, అక్కడ అభినందించుకొని ఆ విధంగా ఉత్సాహంలో ఉమంగంలో ఉండడం అనమాట. ఒకవేళ దానికి రివర్స్గా ప్రమోషన్ రాకపోతే దిగాలుగా పడిపోవడం అన్నమాట. అంటే ఏంటి? అనుకున్నది జరిగితే పొంగిపోవడము, అనుకున్నది జరగకపోతే కృంగిపోవడము, ఇది జరగదు అంటున్నాడు. నా అభినందతి నా ద్వేష్టి. ఏమండి? శుభాశుభం, శుభాశుభం నా అభినందతి నా ద్వేష్టి, అలా కలిపి చదువుకోండి, అర్థమవుతుంది మీకు. సర్వత్ర నభిస్నేయ తత్తత్ ప్రాప్య శుభాశుభం నాభినందతి నా ద్వేష్టి. ఏమన్నాడు? తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. సో ప్రజ్ఞా ఆ విధంగా స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు ఆ విధంగా వాడు స్థిరంగా బ్రహ్మాండంగా ఉంటాడు, చక్కగా ఉంటాడు. ఎందుకు ఉంటాడు ఆ విధంగా? ఎందుకు ఉండగలుగుతున్నాడు చెప్పండి ఒకసారి. ఉంటే స్థితప్రజ్ఞుడు జ్ఞానం తెలుసుకోవడం కాదు కదా, జ్ఞానం వల్ల ఇన్ఫర్మేషన్ ఉంది, జస్ట్ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్. నేను ఈ విధంగా ఉన్నాడు, ఈ విధంగా నేను ఎలా ఉండగలుగుతాను? నాకు నాకు ప్రమోషన్ రావాల్సింది, వంద మందిలో నేను చాలా బాగా చేశాను, అయినా ప్రమోషన్ పోయింది నాకు. నిజంగా నేనేమంటాను, నాకు రాకపోతే పర్వాలేదు, వాడికి ఎందుకు వచ్చింది? వాడు నాకంటే కూడా ఇన్ఎఫిషియంట్ ఫెలో, అయినా వాడికి ఎందుకు వచ్చింది? ఇదనమాట. ఏ ఈ విధంగా నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక యోగి లక్షణం, స్థితప్రజ్ఞుడు అంటే ఒక యోగి అన్నమాట. ఒక యోగి నిరంతరము స్వయాన్ని అర్థం చేసుకుంటాడు. స్వయాన్ని ఒక చైతన్య శక్తి, ఒక జ్యోతి స్వరూపము, ఒక బిందు స్వరూపము, భృకుటి మధ్యలో మెరిసే ఒక నక్షత్రము, ఆ విధంగా ఇక్కడ విరాజమానమై ఉన్నటువంటి ఆత్మ యొక్క సంపూర్ణ పరిచయము, ఆ యొక్క ఉనికి యొక్క ప్రాప్తి, అనుభూతి, అనుభవం చేస్తాడు. ఎప్పుడైతే ఈ స్టేజ్కి చేరుకుంటాడో వాడిలో దివ్య గుణాలు చేరిపోతాయి. అర్థమైందండి? అక్కడ పదహారో అధ్యాయంలో మొదటి మూడు శ్లోకాలలో ఇరవై ఆరు దివ్య గుణాలను ఇవ్వడం జరిగింది. అర్థమైందండి? ఇరవై ఆరు దివ్య గుణాలని అనుభూతిలోకి వస్తాయి. అభయం, సత్వ సంశుద్ధి, జ్ఞాన యోగ వ్యవస్థితి, దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయ తపం ఆర్జవం అహింస సత్యం అక్రోధ త్యాగ శాంతి అపైశునం. అర్థమైంది? తేజ క్షమ ధృతి శౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. కనెక్షన్లో ఉన్నప్పుడు ఈ గుణాలు రావటం మొదలవుతాయి. ఎప్పుడైతే మీకు ఆ గుణాలు ఎప్పుడైతే వస్తాయి, మీ ఆత్మ నిండుగా ఎప్పుడైతే అవుతుందో, పరిపుష్టిగా ఎప్పుడైతే అవుతుందో, చిన్న చిన్న విషయాలు, ప్రమోషన్ రాలేదు, వాడేదో అన్నాడు, లేకపోతే తిన్న అన్నంలో అన్నం సహించలేదు, కూరలో ఉప్పు ఎక్కువ వేశారు, లేకపోతే నాకు ఆటో కోసం నిలబడితే గంటకు కానీ రాలేదు, ఈ మామూలేనండి. ఎందుకంటే ఖాళీగా ఉన్న టైంలో ఏం చేస్తాడు? పరమాత్మతో స్మృతి చేసుకుంటూ ఉంటాడు. ఆ గుణాలని ఆ శక్తులని అనుభవం చేస్తూ ఉంటాడు. సో ఇక్కడితో నేను ఇక్కడ ఆపేస్తాను. ఎందుకంటే మనకి ఈ రెండు మూడు విషయాలు మనం తెలుసుకున్నాము. ఈ స్థితప్రజ్ఞత విషయాలు చాలా సూక్ష్మమైన విషయాలండి. దీనిని చాలా శ్రద్ధగా వినండి. దీనిని జీవితంలో కానీ ఆచరించినట్లయితే నేను ఎందుకు స్థితప్రజ్ఞుడుగా అవ్వకూడదు, ఎందుకు ఈ అలజడిలో నుంచి బయటికి రాకూడదు? ఈ అలజడిలో ఉంటే నష్టమే కానీ లాభము లేదు. డాక్టర్లు ఏం చెప్తున్నారు? ఈ మానసిక ఒత్తిడి, సంకల్పాల ఒత్తిడి, వ్యర్థ ఆలోచన, నకారాత్మక ఆలోచనల ఇందులో పడిపోయే ఊబిలో కూరుకుపోయి బయటికి రాలేకపోతూ నువ్వు చివరికి ఏమవుతున్నావు? ఉన్న పళంగా మనిషికి గుండెపోట్లు వస్తున్నాయి, ఉన్న పరంగా ఏమంటారు బ్రెయిన్ స్ట్రోక్లు వస్తున్నాయి, ఉన్న పళంగా కిడ్నీ ఫెయిల్యూర్ అవుతోంది, ఉన్న పళంగా డయాబెటిక్, షుగర్లు, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. జాగ్రత్తగా ఆలోచించినట్లయితే మనం తేలికగా ఉండి పరమాత్మ చెప్పినటువంటి మార్గదర్శనంలో నడిచినట్లయితే స్థితప్రజ్ఞ స్థితిలోకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందని చెప్పను. కానీ స్థితప్రజ్ఞత అంటే ఏమిటి, దానికి అది అది రావడానికి నేను వేయవలసిన ముందు అడుగు, మొట్టమొదటి అడుగు ఏమిటి, ఇవన్నీ విషయాలు స్పష్టమవుతూ ఉంటాయి. ఆ విధంగా మనం మంచి అడుగులు వేస్తాము, మన ప్రయాణము ఆధ్యాత్మికంగా వెళుతుంది, మన జీవితం ధన్యమవుతుంది. ఇక్కడతో నా ఈ యొక్క చర్చని ముగిస్తున్నాను. తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ మరికొన్ని అంశాలు తీసుకుందాం. అదేవిధంగా స్థితప్రజ్ఞుడి యొక్క మరొక లక్షణం, తదుపరి శ్లోకంలో ఉన్నటువంటి లక్షణాన్ని మనం తెలుసుకుందాం. ఇక్కడ డీటెయిల్డ్గా వివరించడం కోసం అని చెప్పి నేను స్థితప్రజ్ఞుడి యొక్క ఒకటే ఒక లక్షణం తీసుకుంటున్నాను, ఒక శ్లోకం తీసుకుంటున్నాను, దాన్ని అర్థం చేయిస్తున్నాను. ఎక్కడైనా మీకు డౌట్ ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి, తప్పకుండా నేను మీకు దాన్ని సంపూర్ణంగా మీకు అర్థం చేయించే విధంగా సమాధానాన్ని తదుపరి ఎపిసోడ్స్లో నేను ఇస్తాను. ఓకేనండి, అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు స్థితప్రజ్ఞత్వం గురించి కొన్ని రహస్యాలను చెప్పారు. వారి విశ్లేషణలో చాలా విషయాలు వెల్లడించారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం.